హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ ప్రసన్న. ఇవాళ ఒక టేస్టీ హెల్దీ స్నాక్ ఐటమ్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. సో ఇది పిల్లలకైతే చాలా నచ్చేస్తుంది. స్కూల్ నుంచి రాగానే ఇలాంటి ఒక హెల్దీ స్నాక్ ఐటమ్ని కనుక పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూసేద్దామండి. దీనికోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక దాంట్లో ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి తుంపు అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా మీ స్పైసెస్ని బట్టి పెంచుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ క్వాంటిటీ ఒక నలుగురికి సరిపడా క్వాంటిటీకి అయితే చేస్తున్నానండి. సో అలాగే నెక్స్ట్ దీంట్లో ఒక గుప్పుడంతా పచ్చిబఠానీ తీసుకుంటున్నానండి. ఇవి ఆల్రెడీ నేను ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకొని వాటర్ని స్ట్రైన్ చేసేసి ఇలాగా వేసేసి వేయించేసుకోవాలి. సో వేగిపోయినాయండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారి పెట్టేసుకోవాలండి. ఇవి కొంచెం ఆరిపోవాలన్నమాట. సో ఇవి ఆరిపోయిన తర్వాత మనకి గ్రైండ్ చేసుకోవాలి. సో వేడి మీద గ్రైండ్ చేసుకోకూడదు కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలాగా పౌడర్ లాగా మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే బాండీలో ఇంకొక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం పింకిష్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. సో చూస్తున్నారు కదా, సో ఆనియన్స్ అయితే ఇలాగా వేగిపోయినాయండి. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బఠానీ మిక్స్చర్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గరిటతో మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ దీంట్లోకి మనం ముందుగానే మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలూనైతే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గరిటతో మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్పైసెస్ వేసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ కారం, అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, అలాగే కొంచెం అంతా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఇలాగా స్టఫ్ని రెడీ చేసుకోవాలండి. మనకి స్టఫ్ అయితే ఆలు స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. వీటిదంతా ఆరే వరకు మనం పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ బైండింగ్ కోసం ఒక one and half tablespoon వరకు మైదా తీసుకుంటున్నానండి. దాంట్లోనే కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసేసుకొని మనం బైండింగ్కి తగ్గట్టుగా మనం రెడీ చేసి పెట్టుకోవాలండి మైదా బ్యాటర్ని. చూస్తున్నారు కదా, సో ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ స్వీట్స్ వారి సమోసా పట్టినైతే నేను ఇక్కడ యూస్ చేస్తున్నానండి.
మీకు కావాలంటే ఇంట్లో కూడా మనం సమోసా షీట్స్ని ప్రిపేర్ చేసుకుంటారు కదా, సో అలా అయినా మీరు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇవి యూజ్ చేస్తున్నాను. సో దీంట్లో ఫస్ట్ ఒక సమోసా పట్టీని ఇలా తీసుకొని మధ్యలో బైండింగ్కి సంబంధించిన మైదానైతే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేశాక ఇలాగ వీడియోలో చూపించిన విధంగా నిలువుగా అయితే ఒకటి పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మధ్యలో ఆలూ స్టఫ్ అయితే మనం మంచిగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఐస్ క్రీమ్ స్టిక్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇవి సూపర్ మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. సో అవి ఇలాగ వీడియోలో చూపించిన విధంగా మంచిగా పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకోవాలండి. మనం బైండింగ్కి యూజ్ చేసిన మైదానైతే యూజ్ చేసుకుంటూ సో మొత్తం కూడా ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల అది వేరే వాళ్ళకు కూడా సజెషన్లోకి వెళ్తుందండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. సో నేనైతే ఎవ్రీ కమెంట్ అయితే చదువుతానండి, చదివి మీకు రిప్లై కూడా ఇస్తాను. ప్లీజ్ మీకు ఇది ఎలా వచ్చిందని నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇలా అయితే నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. సో ఈ విధంగా నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి, చూస్తున్నారు కదా. సో వీటిని ఇప్పుడు ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగానే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఇది ఓవర్ హీట్లో ఉండకూడదు, మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం ఒక్కొక్కటి వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే డీప్ ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మనకి తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపల అంతగా ఉడకదనమాట. సో అంత కలర్ కూడా మంచిగా వచ్చేస్తుంది, బ్లాకిష్ కలర్లో మంచిగా వేగదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలాగ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది అనమాట. సో అప్పుడు చూడడానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.